Andhrapradesh రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 ఏళ్లకు మించి ఏ పార్టీ అధికారంలో ఉండలేకపోతున్నారు. దానికి కారణం అధికారంలో ఏ పార్టీ ఉన్నా, ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నా ఆ నాయకుడికి గ్రౌండ్ రియాలిటీ సరిగా తెలియకపోవడమే అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఆ నాయకుడి చుట్టూ ఉన్న కోటరి కానీ, ఆ నాయకుడి చుట్టూ ఉన్నవారు కానీ నిజాల్ని ఆ నాయకుడికి చేరవేయడం లేదు అన్న అభిప్రాయం అయితే చాలా మందిలో బలంగా ఉంది. ఆ నాయకుడి చుట్టూ ఉన్నవారు అలా ఉండడానికి కూడా కారణం లేకపోలేదు. ఎవరైనా కానీ నిత్యం పొగుడుతూ ఉంటే బాగుంటుంది, కానీ వారి తప్పులు ఎత్తి చూపిస్తే నచ్చదు. అలా చేయడం వల్ల ఆ నాయకుడి దగ్గర వారికి ఉన్న స్థానం కూడా పోవచ్చు. కాబట్టి ఎందుకు రిస్క్ తీసుకోవాలి అన్న ధోరణిలో నిత్యం ఆ నాయకుడికి మంచి విషయాలను మాత్రమే చేరవేరుస్తూ ఉంటారు. 2019లో చంద్రబాబు నాయుడు కానీ, 2024లో జగన్మోహన్ రెడ్డి కానీ దారుణంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఇదే అని కూడా చెప్పవచ్చు. 2019 ఎన్నికలకు ముందు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా మీద ఇప్పటికీ 80% మంది ఇష్టంగా ఉన్నారు అని చెప్పుకొచ్చారు. 2024 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని కలిసి 150కి పైగా సీట్లు వస్తాయి అని చెప్పారు. కానీ రెండు సమయాల్లోనూ ఫలితాలు వారు చెప్పిన దానికన్నా చాలా వ్యతిరేకంగా వచ్చాయి. పార్టీ ఏదైనా, నాయకుడు ఎవరైనా కానీ నిత్యం ప్రజల్లో ఉండటానికి కుదరదు. వారికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. కానీ చుట్టూ ఎప్పుడు పొగడ్తలతో ముంచెత్తే వాళ్ళే కాకుండా అప్పుడప్పుడు విమర్శించే వాళ్ళని కూడా పెట్టుకుంటే చేస్తున్న తప్పులు తెలుస్తాయి, వాటిని సరిదిద్దుకునే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాని అధికారం పోయిన తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. ఈ ఎన్నికల్లో Ysrcp పార్టీ ఓడిపోయినప్పటి నుండి ycp కార్యకర్తలు మరియు కొందరు మాజీ ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీ వల్లనే ఇంత దారుణమైన ఓటమి వచ్చిందంటూ ఒక నలుగురు ఐదుగురిని నిందించే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తప్పు కూడా ఉందనే చెప్పాలి. ప్రజలు తమ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ్యత మీడియా ముందుకు వచ్చి ప్రజలకు తెలియాల్సింది ఏదైనా చెప్పడం. అంతేకాని sajjala ramakrishna reddy లేదా dhanunjay reddy వచ్చి మీడియా ముందు మాట్లాడటంతో ప్రజలు ఎంతవరకు దాన్ని సహేతుకంగా తీసుకుంటారు అన్నది కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పరిపాలనలో ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో గొప్ప సంస్కరణలు కూడా తెచ్చారు. కానీ వాటిని ప్రజల్లోకి చేర్చే విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యారు అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈ ఓటమిని ఒక పాఠంలా చూసి ఆయన చేసిన పొరపాట్లను దిద్దుకొని నిలబడతాడా అన్నది మాత్రం కాలమే నిర్ణయించాలి.